హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం LB నగర్కి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న badangpet అల్మాస్గూడలో 130 గజాల ఒక మంచి 2 BHK independent house తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి 2 BHK independent house, 2 bedrooms, hall, open kitchen. 130 గజాల కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ఇంటికి ముందే 25 ఫీట్ వైడ్ రోడ్ ఉంది. ఈ ఇంటి పర్మిషన్ విషయానికి వస్తే ఎల్ఆర్ఎస్ కూడా పే చేశారు. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి అల్మాస్గూడ వాటర్ ట్యాంక్ దగ్గరలో ఉంటుంది. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే LB Nagar 8 KM ఉంటుంది, badangpet 2 KM ఉంటుంది. ఇల్లు వచ్చేసి అల్మాస్గూడ రాజీవ్ గృహకల్ప దగ్గరలో ఉంటుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 68 లక్షలు చెప్తున్నారు, అంటే 68 ల్యాక్స్ చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.